శ్రీ రఘురామ చారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక రామ భద్రగిరి dasharadhi karunapayonidhi అని రామదాసు గారు భద్రాచలంలో కొలువై ఉన్నటువంటి శ్రీరామచంద్రుల వారి యొక్క లక్షణములను వివరిస్తూ ఉన్నారు. ఆ భద్రాచలం కొండ మీద ఉన్నటువంటి శ్రీరాముల వారు దశరథుడి యొక్క తనయుడట. ఆయన రఘువంశంలో జన్మించినాడట. అందమైనటువంటి తులసీదళములను మాలగా ధరిస్తూ ఉంటాడట. వారు శాంతి ఓర్పు అనేటువంటి లక్షణములతో ప్రకాశిస్తూ మూడు లోకముల చేత పొగడబడుతూ ఉంటారట. స్వామివారికి పరాక్రమమే ప్రధానమైనటువంటి ఆభరణమట. ఆయన గొప్ప రాక్షసుడైన కబంధుని సంహరించిన వాడట. ప్రపంచంలోని సమస్త మానవుల పాపములను కూడా రామ అనేటువంటి రెండు అక్షరముల నామమును పలికినంత మాత్రము చేతిని తొలగించేవారట.